అందమైన
అదా నా మొగుడు.
మరి గూడాం గ్రామవాసి అయిన పల్లవారు వంశంతో పల్ల పొరవే గారు మరి ప్రోత్సహించి యాభై రూపాయలు కానుక ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి భారత పరమేశ్వరి సిద్ధునిక శ్రీరామచంద్రమూర్తి లోకమాత జగన్మాత భూలోకమాత ఆది పరిస్థితి అనంత రూపిణి గ్రామశ్రీ తల్లి ఎల్లవేళ రక్షించగా కనబడి ప్రార్థిస్తున్నాం. సేవక
స్వామి
అడుగుతున్నాను.
మహాప్రభు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రసాయిక భోసితాయిక వెళ్ళిపోచ్చినావు.
సేవక పరమేశ్వరం వచ్చినప్పటికీ కబుర్లు పరమేశ్వరం వచ్చినప్పటికీ కబుర్లు బంధించిన కోరిని మిమ్మల్ని అడుగుతున్నాను.
ఈశ్వరుడు ముందీశ్వరుడు ఈ కైలాసం సంగతి నాకు
ఏమి తెలియకన్నా తల్లిదండ్రుల దగ్గర కాపురం కారణం సేవక.
మూడు రోజులు ఇంటికాడ లేరు,
ఆత్మ వేరు, పరమాత్మ వేరు.
పుట్టలేరు, పాము
ఆత్మ ఎన్ని తప్పులు చేసినా పరమాత్మ తప్పు తప్పు తప్పులు పలుకుతూ ఉంటాడు సేవక.
ఒప్ప ఒప్ప
ఇందు లేడు అందు కలడానికి సందేహము.
లేరు, అందరూ బాక్స్ ఉన్నా.
పార్వతీ పరమేశ్వరులు అంటే లోకానికి ఆది దంపతులు.
అవును,
భార్య భర్తలంటే బండికి రెండు చక్కెర ఎలాగైతే మలుస్తారు, భార్య భర్తలు బంధమంటారు కొంటారు సేవక.
ఆహా, వంశచక్రం పోతే ఇప్పుడే మోసింది.
భూమోసతి నేను అడిగింది ఏమిటి, నువ్వు సమాధానం చెప్పింది ఏమిటి? భూలోకంలో ఉన్న జీవులు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఎనభై నాలుగు లక్షల జీవుల గౌరవం తప్పుడు ఎంత దూరమైనది, కానీ ఇందు లేడు అందు కలడానికి సందేహము సేవక.
ఓలమ్మ చేతి ఎర్రేతే
సర్వంతర్యామిని సర్వరూపుడిని, నేను లేని చోట లేదు
లేదు లేదు, తప్పు, మంచి పనే స్వామి.
సేవక. కవర్ల మందించిన కారణం వివరించాలి.
శంకర
కళాకారులు కళాభిమానులు ఈ గ్రామ వాసులు కరగని వారి వంశంతి కరగని సుందరరావు గారు యాభై రూపాయలు కానుకిచ్చారు. వారికి వారి కుటుంబానికి భారత పరమేశ్వర సిద్ధి వినాయక శ్రీరామచంద్రమూర్తి లోకమాత జగన్మాత భూలోకమాత ఆదిపరశక్తి అనంత రూపుడికలంటి కోటి బ్రహ్మలనైతే తల్లి ఎల్లవేళ రక్షించగల మరి మరి ప్రార్థిస్తున్నా. సేవక
సర్వంతయామి ఆ సర్వరూపిణి ఆదిపర శక్తి ఆ అగ్నిబాంబ నువ్వు వస్తావని చూసి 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 ఓరు గోరు గోరు అని ఏడుతుంది.
సేవక నేను అడిగింది ఏమిటి, నువ్వు సమాధానం చెప్పింది ఏమిటి?
నీకు దాని తెలీదా?
వినచాలి. కాబట్టి
చల్లని రాజా
నా కథలన్నీ నీకు ఏమాత్రం తెలుసా అడుగుతున్నాను.
వ్యాపారం తెలుసు,
నేను సర్వంతర్యామిని, సర్వరూపుడిని, నేను సృష్టికర్తని సేవక.
పతివ్రతలే.
జీవులు ఎన్నైతే ఉన్నాయో అన్నింటిని పరిష్కరించిన వాడే పరమేశ్వరుడు.
ఆహా, ఆ బావలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ ఫోన్ పే.
సేవక, ఇదేమనుకున్నావు?
స్వామి సభ.
సభంటే ఒక వృక్షము, వృక్షానికి జంటలు ఉంటాయి, జంటలకి కొమ్మలు ఉంటాయి.
ఆహా
కళ విధి విధానం తెలిసిన వారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, పూజ్యులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, పాండితులు ఉన్నారు.
స్వామి
స్టేజ్ మీద ఉన్నంత మాత్రాన్ని పెద్ద మనుషులు కాదు. కళను పోషించడం కనుక స్టేజ్ మీద ఉండగలిగాం.
కాదు కాదు స్వామి
వాళ్ళ కంటలో నరకాలంటే వాళ్ళ సేవక కాబట్టి మనుషులు కాని ఉంటే వినిపించాలి.
ఆత్మ మంగాళి రాజా అయ్యప్ప మంగాళి రాజా అయ్యప్ప అయ్యప్ప
సేవక అయ్యప్ప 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 అని అంటున్నావు.
అవును, ఎవరు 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 ఎవరు?
అయ్యప్ప అంటే ఎవరు? ఆంజనేయుడు అంటే ఎవరు? కుమారస్వామి అంటే ఎవరు? వినాయక స్వామి అంటే ఎవరు? అయ్యప్ప తల్లిదండ్రులు ఎవరు? ఆంజనేయుడు తల్లిదండ్రులు ఎవరు?
ఆహా,
కుమారస్వామి తల్లిదండ్రులు ఎవరు? వినాయకుడికి తల్లిదండ్రులు ఎవరు అడుగుతున్నాను.
మీరే మీరే మీరే.
అంత నా సృష్టి, అంత నా బలగము.
అంతా నీ శక్తి, అంతా నీ బలగమే, అంతా నీ భక్తులే.
సేవక ఆ
మహాత్మా, నువ్వు దేవుడు అని, స్వామి అని, శ్రీకృష్ణ పరమాత్మ అని, అయోధ్య రాముడు అని నీ బోర్లింగం మీద ఎంత హింసపాత్రం అనుకోరు. నీలేసి పాలేసి పువ్వేసి కుంకుమేసి పసుపేసి నీటి పండు రుచి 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 ఒక పొండెట్టు పుల్లెత్తి మొక్కితే నీకు దండ పెడితే మా రుద్రీబాబు వచ్చి నీ లింగాన్ని బుర్ర గుద్దితే నువ్వు అక్కడ లేవు. నాకు చూసుకొని గుర్తు అక్కడ పెట్టా గుర్తు
సేవక, దేవుడు అన్ని వాడు ఒక్కడే.
స్వామి సరే
దేవుళ్ళు ఎంతమంది లేరు సేవక.
లేరు లేరు
దేవుడు అన్ని వాడు ఒక్కడే.
సరే ఎవరు
సృష్టి ఉన్నాయి. ఆడ మగ లేకపోతే సృష్టి లేదు సేవక.
స్వామి
శ్రీకృష్ణ భగవానుడికి పన్నెండు వేల మంది భార్యలు ఉన్నారు.
ఉన్నారు?
నారదుడు కృష్ణుడు అడుగుతున్నాడు, ఏమండి కృష్ణమూర్తి గారు, నీకు పన్నెండు వేల మంది భార్యలు ఉన్నారు, అందులో ఒక భార్య నాకు ఇచ్చిమని నారదుడు కృష్ణుడు అడుగుతున్నాడు.
ఏమని? ఆహా,
కృష్ణుడు అంటున్నాడు, భూములు అడగలేదు, పుట్టలు అడగలేదు, ఆస్తులు అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా భార్య మీద నీకు ఎంత యమోహం కలిగింది నారదా, నేను ఎక్కడైతే ఉండనో అక్కడ దాన్ని నువ్వు తీసుకుపోయినానన్నాడు కృష్ణుడు.
అయ్యయ్యో, ఏమని స్వామి? ఆహా, అవును,
పంపుల భుజం మీద వేసుకుని గూడా మాట తిరుగుతున్నాడు.
ఆహా,
గూడా ఎవరికి తిరుగుతున్నారు. శ్రీకృష్ణుడు భార్య ఎక్కడైనా పరిష్కరించితే తలుపులు తెరుస్తుంటే సత్యభామ కృష్ణుడు ఇంట్లో ఉండేవారు.
ఆహా, అవును, ఆహా.
భార్య మీద నాకు ఎందుకంటే యమోహం కలిగింది, నేను ఒక బ్రహ్మచారిని అయిపోతుంది కాక ఆ బ్రహ్మచారి నారదుడు మన ఇంటికి వచ్చి భోజనం చేసి ముచ్చట్లాడి నేను అడుగుతున్నాను.
ఎంత తిన్నాడు కయ్యం కయ్యం పేరు శిల్పాండు
సేవగా చెప్పిన మాటలు ఆలకిస్తే జీవితాలు పోతాయి, భార్య భర్తల బంధం విడిపోద్దు.
పానాయ్ పోయి
చెవులో చెవులు ఉంటారు కానీ నోట్లో చెవులు ఉండరు. సేవక నా భార్య వచ్చేటున్నది ఎలా ఉన్నదని అడుగుతున్నాను.
స్వామి, నీ భార్య,
ఆ భార్య పద్దెనిమిది చోట్ల పద్దెనిమిది శక్తిపడలు వేసింది. లోకమాత జగన్మాత భూలోకమాత ఆదిపరశక్తి అనంతుడు ప్రగలంటి కూడా బ్రహ్మణైతే నా భార్య పద్దెనిమిది చోట్ల పద్దెనిమిది శక్తిపడలుగా వెలిసింది.
ఆహా స్వామి,
దక్షుడింట్లో పుట్టింది మహాతల్లి సతీదేవి రూపంలో.
అవును, ఏమని?
దక్షుడు విద్రోహం చేస్తున్నాడు. చుట్టుపక్కల గ్రామాల కల్లా చెప్పారు.
ఆహా,
అందరికీ చెప్పాడు కానీ పరమేశ్వరుడికి చెప్పలేదు. మా నాన్నగారు ఇంత విద్రోహం చేస్తున్నారు, నేను వెళ్తే నాకు గౌరవం ఇవ్వడా?
చెప్పలేదు. అవును, ఆహా,
ఆడపిల్లాసి అసిరితల్లాసి అన్నారు పెద్దలు.
అవును,
మహాతల్లి సతీదేవి దక్షుడింటికి విఘ్నం చూడడానికి బయలుదేరి వెళ్ళిన సమయంలో నాన్నగారు దూషించి మాట్లాడుతుంటే పది మందిలో నాకు ఎందుకు వినసాలని కాలుతున్న విఘ్నంలో పడిపోయింది సతీదేవి.
సమయంలో, ఆహా, అయ్యయ్యో,
కాలిపోతున్న సతీదేవిని పరమేశ్వరుడు చూసి భుజం మీద వేసుకుని లోకమంతా తిరుగుతుంటే కాలిపోయిన శరీరము ముక్క ముక్కలు ముక్క ముక్కలు భూదేశంలో పడుతుంటే ఎక్కడైతే ముక్కలు పడుతున్నాయో అక్కడే శక్తిపడలుగా వెలిసింది.
ఆహా, అవును, ఆహా,
లోకమాత జగన్మాత భూలోకమాత ఇలాంటి అశంతరులు ఏ గ్రామంలో అయితే ఉన్నాయో అన్ని శక్తి పెట్టాలి.
దూరమ్ము.
అవును సార్,
అయితే ఆ పద్దెనిమిది చెట్టు పెట్ట దగ్గర నువ్వు ఎప్పుడైనా ఒకనాడైనా ఉన్నావా?
ఎక్కడా నాణ్యలి నేను లేని చోట లేదు.
లేదు
సర్వంతర్యామని సర్వరూపుణ్ణి సృష్టికర్తల సేవక వినవితాలి కళాకారులు కళాభిమానులు కరగానా
స్వామి. కాగా
ఘనమాన పోసంద్ర గోత్రం.
నా కూతురే, నా కడుపులో పుట్టిన కూతురా, మీ అమ్మ మాయమ్మో, మీ అమ్మ మాయమ్మో,
దగ్గర తీరా, కొంచెం దగ్గరికి.
కూతురా నీకు దినం పేరు లేదు, నా కూతురా నా గత దినం పేరు లేదు, నా కూతురా నీకు సారి తెచ్చినారు, నా కూతురా ఆ ఎల్లరికి రబ్బరు మందు ఇచ్చినారు, నా కూతురా నా మొగుడు మొగుడు
రేపు అందరు చాలా పడుతుంది.
పెళ్ళాము పెళ్ళాము పెళ్ళామా నా పెళ్ళమా, నువ్వు రోజుకు మూడు సార్లు ఇచ్చేదాని.
చెయ్యి తీరే.
పెళ్ళామా నా పెళ్ళమా, ఇప్పుడు కరగాని రుద్రకి ఇచ్చేస్తున్నావు. పెళ్ళామా నా పెళ్ళమా, పల్లా సురకి ఇచ్చేస్తున్నావే.
చెయ్యలాట పాలకూర చెయ్యా. పాలకూర అన్న అవుతారు.
పెళ్ళామా నా పెళ్ళమా, నక్క శాంతారావుకి ఇచ్చేస్తున్నావే. పెళ్ళామా నా పెళ్ళమా, చెంబరమణకి ఇచ్చేస్తున్నావే. పెళ్ళామా నా పెళ్ళమా, మైకి ఓనర్ పవర్ రమేష్కి ఇచ్చేస్తున్నావే.
అతనికి తీరు, అతనికి చెయ్యి తీరా. చెయ్యి ఆడలే పాడలేదు అదా. పల్లె ఉండ్రు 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 కాడి.
పెళ్ళామా నా పెళ్ళమా, నీ రాకపోతే నేనేం చెయ్యాలరా?
నా మొగుడా ఓ శాప మొగుడా నీ మీద పెట్టినారు, నా మొగుడా నా మొగుడు పేరు మీద పెట్టినారు, నా మొగుడా నువ్వు లేనప్పుడు పని చేస్తాను, నా మొగుడా నీకు చీరాభూషణ అయితే అది డబ్బులు ఇచ్చినారు.
ఆడికి యూట్యూబ్ అలాగంచు. ఒరే గట్టిగా.
అవునరా అవునరా ఎవరు అవునరా అవునరా ఓ మలుపు గంట ఎన్ని బాధలు చూస్తుంది కిందకి చూస్తారు ఏమి? అవునరా ఏంట్రా ఎదవన్నారు
పాలనంటే మళ్ళీ వచ్చినట్టు మళ్ళీ ఇంట్లో పెట్టేస్తాం. మళ్ళా ఓన్లీ గుండెల మీద ఇంటి దగ్గర ఉంటాడు.
నువ్వు రావెక్కలా నేనే వస్తాను.
మూడు పూటలు తీసేసి ఇచ్చేసారు.
ఈ ఎక్కడ పోవాలన్నా నీ తీసేస్తారు.
రుద్రీ దగ్గరికి వెళ్ళి తెచ్చినారు.
అవునరా, రోజు మూడు సార్లు తీసేసి ఇచ్చేదాన్నా, నాలాగ ఎండిపోదు, ఎండిపోతే వెళ్ళిపోయాడు దాంట్లో ఇప్పుడు ఎనభై ఏడు రోజులు అరస. అవునరా, నా కూతురు జీవితం పోయి నేనేడుతుంటే నా అల్లుడు కొజ్జగా అల్లుడు మరొక పిల్లని తెచ్చాడేమో నాకు బాధపడుతుంటే ఇప్పుడు ఐదు కోట్లు లాస్ నాకు.
ఏ సరిపోతుందా?
వస్తాను తెల్లని ఓకే. మా జీవితాలు పోయి మామూలు మేము ఏడుతుంటే వాళ్ళ పిల్లమ్మా మీ పిల్ల కొడుకుని వెళ్ళిపోయిందా? నువ్వు నాకేం చెప్తావు? అమ్మా.